Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ అయితే చేశాను. టిఫిన్గా కానీ డిన్నర్గా కానీ చాలా బాగుంటుంది. చూడండి, బియ్యపిండి చపాతీ అయితే చేశాను. ఎంత బాగుందో, స్పాంజీ స్పాంజీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటట్టు. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ బియ్యపిండి చపాతీ ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో, సింపుల్గా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయో రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీకైతే షేర్ చేస్తాను బియ్యపిండి చపాతీ. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొద్దిగా పచ్చి కొబ్బరి వేసుకోవాలి. మీకు పచ్చి కొబ్బరి ఇష్టం ఉంటేనే వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. చూడండి, నేను ఇంత కొబ్బరి ముక్క తీసుకొని ఈ విధంగా సన్నలుగా అయితే తరుక్కున్నాను. ఇప్పుడైతే మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మనకి కొబ్బరి మెదగకపోతే మళ్ళీ కుక్కర్ని నీళ్ళు పోసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కారానికి తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. స్పూన్ అయితే తీసేసుకుందాము. ఇందులోనే ఒక 2 కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. కొద్దిగా అల్లం ముక్క వేసుకుందాము. ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మనం బరగ్గా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరిని పచ్చిమిర్చి పేస్ట్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు మనం బియ్య పిండి ఉడికించుకుందాం. ఇక్కడైతే నేను ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాను. ఇది పొడి బియ్య పిండి. ఇప్పుడైతే మనం ఎసరు పెట్టుకొని పిండిని ఉడికించుకుందాం. నేను స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే మనం ప్యాన్లో చూడండి, నేను ఒక్క కప్పు నిండా బియ్య పిండి తీసుకున్నాను కదా, మనం 1.5 కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వేసాను కదా, ఇంకొక అరకప్పు కూడా వేసుకుందాము. చూడండి, 1.5 కప్పు అయితే నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ అంతా నూనె వేసుకుందాం. నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఎసరిని మరగనిద్దాం. సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. కొద్దిగా మనం టేస్ట్ తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే ఎసరు అయితే బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు మరిగేటప్పుడు మనము కొబ్బరి, పచ్చిమిర్చి, జీలకర్ర అంతా పేస్ట్ చేసుకున్నాం కదా, అదంతా ఇందులోకి వేసుకోవాలి. కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉండే వాళ్ళే తినండి, కొబ్బరి వద్దనుకుంటే స్కిప్ చేయండి. కొబ్బరి లేకుండా మిగతాయన్నీ నేను వేసేయన్నీ వేసుకోవచ్చు. ఒకసారి బాగా తిప్పేసుకుందాము. ఇప్పుడు బాగా ఇక్కడ మరుగుతుంది కదా, ఎసురు మరిగేటప్పుడు ఈ బియ్య పిండిని మనం ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ అయితే కట్టేసుకోవాలి. కట్టేసుకొని అంతా ఒకసారి తిప్పేసుకొని మనం మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం.
ఇలా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కానీ 2-3 నిమిషాలు కానీ మూత పెట్టుకుంటే బాగా మగ్గుతుంది పిండి. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చి చూద్దాము. నేనైతే ఒక 5 మినిట్స్ ఆరబెట్టుకున్నాను. చూడండి, బాగా అయితే మనం చేయి పెట్టే వేడిగా అంత ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం చేతికి కొద్ది కొద్దిగా నీళ్లు తడుపుకోవాలి. కొద్దిగా చేయి తడుపుకుంటూ మనం పూరి పిండి చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా బాగా కలుపుకోవాలి గట్టిగా. కరెక్ట్గా 1.5 కప్పు నీళ్ళు వేసుకోండి, అప్పుడే మనకి బాగా మెత్తగా వస్తుంది చపాతీ అయితే. బియ్యపిండి చపాతీ బాగా గట్టిగా కలుపుకోవాలి. బాగా మనకి సాఫ్ట్గా రావాలి. అంతవరకు ఇలా బాగా మర్దన చేసుకుంటూ గట్టిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనము పచ్చిమిర్చి జీలకర్ర అన్నీ వేసాం కదా, పచ్చి కొబ్బరి మంచి స్మెల్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చపాతీ అయితే చాలా స్మూత్గా దూదిలాగా మెత్తగా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. చూడండి, బాగా ఇలా పట్టుకుంటే మనకి స్మూత్గా ఉండాలి పిండి. అప్పటి వరకు బాగా ఇలాగే కలుపుకోవాలి. కొద్దిగా మనం కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాం, వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నేను వాటర్లో వేయలేదు, ఉడికిపోతుందని. ఇప్పుడు కనుక వేస్తే మంచి స్మెల్తో బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. ఇక్కడ చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి పిండిని. చూడండి ఎంత బాగా వచ్చింది, ఎంత స్మూత్గా ఉందో. ఇలా వేలు పెడితే లోపలికి వెళ్ళిపోవాలి, అంత స్మూత్గా ఉండాలి. ఇప్పుడైతే మనం చిన్న చిన్న ఉండలు చేసుకుందాము. బాగా ఇలా అన్నీ ఉండలు చేసుకోవాలి. నేనైతే ఒక 4 చేసుకున్నాను. మళ్ళీ ఒకసారి ఇలా బాగా రౌండ్గా చేసుకోవాలి. రౌండ్గా చేసుకొని మనం పొడిపిండి చల్లుకొని చపాతీలా రోల్ చేసుకోవాలి. అన్నీ ఇలా రౌండ్గా బాల్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం కొద్దిగా బియ్య పిండి చల్లుకోవాలి. పొడిపిండి చల్లుకొని అంతా చల్లుకోవాలి. ఇప్పుడైతే మనం చపాతీలా రోల్ చేసుకోవాలి. అంటుకోకుండా వస్తుంది పొడిపిండి కనుక చల్లుకుంటే. మరి ఎక్కువ పలచగా కాకుండా ఎక్కువ మందంగా కాకుండా మనం చపాతీ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా ఇలా చపాతీలా రోల్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ సైడ్ అంతా ఒకే లెవెల్లో వచ్చేటట్టు రౌండ్గా చేసుకోవాలి. ఒక పక్క లావుగా ఒక పక్క పలచగా అయితే చేసుకోకూడదు, కరెక్ట్గా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రౌండ్గా చేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం కట్ చేసుకోవాలి. మనకు రౌండ్గా అయితే రాదు కాబట్టి ఇలాంటి చిన్న ఏమైనా బాక్స్ మూతలు ఉంటాయి కదా రౌండ్గా, మనకు నచ్చిన సైజులో ఈ విధంగా ఇలా పెట్టుకొని ప్రెస్ చేస్తే మనకు రౌండ్గా వచ్చేస్తుంది.
చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ సైడ్ అంతా తీసేసుకోవాలి. చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకైతే ఈ మందంలో ఉండాలి, అప్పుడే మనకు బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే మనం ఒక ప్లేట్లోకి వేసుకొని మళ్ళీ అన్నీ ఇప్పుడు ఈ పిండిని కూడా మనం కలుపుకొని రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకటి కూడా అలాగే చేసుకోవాలి. సేమ్ ఇది కూడా ఇలాగే మనం రోల్ చేసుకోవాలి. మనం రౌండ్గా చేసుకోవాలని ఏం లేదు, మనం కట్ చేసుకునేటప్పుడు బాగా వస్తుంది కాబట్టి మనకి నచ్చిన సైజులో చేసుకోవాలి. మరి ఎక్కువ పలసంగా ఉండకూడదు. సైజు మాత్రం మనం ఏ సైజులో అయినా చేసుకోవచ్చు. మీడియం సైజులో మనం చపాతీ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి. చూడండి ఇది కూడా రెండోది ఇదే విధంగా రుద్దేసుకున్నాను నేను. ఇప్పుడు సేమ్ ఇది కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసామంటే చాలా బాగా వచ్చేస్తుంది. సైడ్ అంతా తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. అయితే రోల్ చేసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చింది. నాకైతే ఒక కప్పు పిండికి 6 చపాతీలు అయితే వచ్చాయి. ఇవైతే ఇద్దరైతే తినొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము కాల్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేశాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం చపాతీని పెను పైన వేసేసుకోవాలి. కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకుందాము. ఇప్పుడైతే తిప్పకూడదు. చూడండి ఎంత బాగా ఎంత రౌండ్గా వచ్చిందో. ఒక బాక్స్ కానీ ప్లేట్ కానీ ఏదన్నా ఉంటుంది కదా, దాంతో విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడైతే మనం కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకోవాలి. కొద్దిగా కాలింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం తిప్పి వేసుకోవాలి. నెమ్మదిగా ఇలా తిప్పి వేసుకోవాలి విరిగిపోకుండా. ఇప్పుడు మనం కొద్దిగా కాలింది కదా, ఇప్పుడు మనం ఆయిల్ కొద్దిగా ఇలా బ్రష్తో తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు, బటర్తో అయినా కాల్చుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ విధంగా అంటించుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ పక్క కూడా తిప్పేసుకుందాము. బాగా పొంగుతూ చాలా బాగా వస్తుంది. ఇంకోవైపు కూడా ఇలాగే ఆయిల్ రాసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. అటు ఇటు తిప్పుకుంటూ ఇంకా కొద్దిగా కాలాలి. కాలిన తర్వాత తిప్పుకుందాం. కాలింది కాబట్టి ఈ పక్క కూడా తిప్పి వేసుకుందాము. అటు ఇటు తిప్పుకుంటా మనకు కొద్దిగా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి.
చూడండి ఎంత బాగా అయితే కాలింది. ఈ విధంగా కొద్దిగా కాలాలి. చూడండి మంచి కలర్ అయితే రావాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఇదే కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. మెత్తగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకో పక్క మళ్ళీ తిప్పుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇప్పుడైతే తీసేసుకోవచ్చు. ఈ విధంగా కాలితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ కనుక కాలిస్తే గట్టిగా అయిపోతాయి. తీసేసుకుందాము. ఇప్పుడు ఇంకోటి వేసుకుందాము. ఇది కూడా సేమ్ ఇలాగే కాల్చుకోవాలి. ఇంకొక పక్క కాలిన తర్వాత తిప్పుకుందాము. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. సేమ్ ఇది కూడా అలాగే కాల్చుకోవాలి. మళ్ళీ బ్రష్తో కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. తిప్పేద్దాము. చూడండి ఎంత బాగా కాలిందో. అంతే ఫ్రెండ్స్, అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలి. చూడండి అన్నీ అయితే కాల్చేసాను. ఎంత బాగా వచ్చాయో, మెత్త మెత్తగా స్పాంజీ స్పాంజీగా. కొబ్బరి చట్నీతో కానీ సాంబార్తో కానీ దేనితోనైనా కర్రీతో గ్రేవీతో దేనితోనైనా తినచ్చు. అంత బాగుంటుంది. చూడండి ఎంత మెత్తగా అయితే ఉందో. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో తెలపండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాల్సి ఉంటే నాకైతే కామెంట్లో తెలపండి. నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. బాయ్.